హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నిన్నటి వీడియోలో మీకు నా వాయిస్ ఎలా అనిపించిందో కానీ, ఈరోజు కూడా అలాగే ఉంది. ఏమాత్రం మారలేదు. అయినా కూడా మళ్ళీ మీ అందరి కోసం అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అయితే నిన్నటి వీడియోలో నేను రాముని యొక్క జీవితంలో జరిగిన ఘట్టాల గురించి అయితే చెప్పాను కదా! అయితే ఈడ ఒక చిన్న క్లిప్ అయితే మిస్ అయింది. నేను ఈ వీడియో అనేది తీశాను. కానీ ఎడిటింగ్‌లో ఆ క్లిప్పు నేను నిన్నటి వీడియోలో అప్లోడ్ చేశాను అని చెప్పి డిలీట్ చేయగా అది పోయిందనమాట. మేము
నేను ఆపుతున్నాగా.
అబ్బా, అంత లడ్డుగున్నా ఆయన ఎట్లా నొక్కుతున్నావు నువ్వు?
చూసినవా రామయ్య చూసినవా?
నువ్వు ఇంత లడ్డుగున్నావు. ఓకే.
ఆడ ఉంచుదాం అనుకున్నా, ఆయన్నే ఆయన కాడనే ఉంచుదామన్నా, వాళ్ళ నెంబర్ చెప్తావా అని.
నేనే ఉంటావా? నీ మొక్క పెట్టుకొని వస్తా. ఆ? పెళ్ళా? ఆ. ఆ.
ఇక ఇప్పుడైతే మెయిన్‌గా రాముడిని దర్శనం చేసుకోవడానికైతే నడుస్తూ వెళ్తున్నాం. ఆటో ఆయనైతే ఒక 4, 5 గుడులు చూయించి మమ్మల్ని మెయిన్ ద్వారం దగ్గరైతే వదిలిపెట్టారు. తనకైతే ఒక 600 అయితే మేము ఆటో ఛార్జీ పే చేసినాం. పే చేసిన తర్వాత రామ మందిరాన్ని దర్శించుకునే మార్గంలో ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. మన దగ్గర ఎలా ఉంటాయో గుడిల ముందు రకరకాల షాపులు ఇక్కడ కూడా అట్లనే చాలా అంటే చాలా నీట్‌గా ఉంది ఇక్కడంతా. అయితే మనం ఎట్లా అంటే ఇప్పుడు యూపీ అయినా, బీహార్ అయినా ఎట్లా అనుకుంటామంటే అంత నీట్‌గా ఏముండరు. వాళ్ళు తినే గుట్కాలు, పాన్ పరాగ్‌లు ఇవన్నీ రోడ్డు మీదనే ఉంటాయన్నమాట. కానీ ఈ ప్రాంతంలో అట్లా లేవు. ఎక్కడ చూసినా మంచిగా నీట్‌గా చూడాల్సినట్టుగా ఉందనమాట. అయితే మొన్న ఇక్కడ రీసెంట్‌గా మోడీ వచ్చారు కదా! అందుకే ఇదంతా ఇంత మంచిగా చేశారని చెప్పి ఇక్కడ వాళ్ళైతే అంటున్నారు. ఇంకా మేమేమో ఇంకా రూట్‌లో నడుస్తూ ఉన్నామనమాట. ఎక్కడ చూసినా కొంచెం కొత్తగా పురాతనమైన టెంపుల్స్ లాగానే అనిపిస్తుంది. ఇందాక చూసింది కూడా అదే. ఇక్కడ చూసింది కదా! ఈ రెడ్ కలర్ టెంపుల్ ఉంది కదా! అక్కడ హనుమాన్ గడి అని చెప్పి వీళ్ళైతే అంటున్నారు. అక్కడైతే హనుమంతుడు ఉంటారంట. కాకపోతే మేము ఇందాక వేరే హనుమాన్ గడికైతే వెళ్ళినాం. అయితే నిన్నటి వీడియోలో సీతామాత సింధూరం ఎలా అలంకరించింది, తనని చూసి హనుమంతుడు సింధూరాన్ని ఎందుకు అలంకరించుకున్నాడు అని అయితే చెప్తానన్నానుగా. అయితే సీతమ్మ వారు స్నానం ఆచరించిన తరువాత సింధూరం పెట్టుకుంటుందంట. సింధూరం అంటే ఇప్పుడు మన దగ్గర మనం రెడ్ కలర్ కుంకుమని వాడతాం కదా! ఎక్కడైనా సరే ఇక్కడ ఆరెంజ్ కలర్ సింధూరం అయితే వాడతారు. ఇప్పుడు మహారాష్ట్ర వాళ్ళైనా సరే, యూపీ అయినా, బీహార్ వాళ్ళైనా మనం ఎక్కువగా అయితే ఆరెంజ్ కలర్‌నే వీళ్ళు సింధూరం అంటారు. మనమేమో రెడ్ కలర్‌ని సింధూరం అంటాం. ఇక అయితే సీతమ్మ తల్లి స్నానం ఆచరించిన తర్వాత నుదిటి పైన సింధూరం అనేది పెట్టుకుంటుందంట. అయితే సీతమ్మ తల్లి అలా సింధూరం పెట్టుకోవడం హనుమంతుడు ఆ గుమ్మం దగ్గర కూర్చొని అదో మాదిరిగా చూస్తుంటే సీతమ్మ తల్లి ఏమైంది హనుమ అని అడగ్గా, అమ్మ మిమ్మల్ని ప్రతిరోజు చూస్తున్నాను, మీరు నుదిటిలో ఎందుకు సింధూరం పెట్టుకుంటున్నారు అని చెప్పి హనుమంతుల వారు సీతామాతని అడగ్గా, అప్పుడు సీతమ్మ తల్లి ఏం చెప్పిందంటే, అయ్యా హనుమంత, ఈ సింధూరం అనేది నా అలంకరణలో భాగం కాదు. నేను మంచిగా కనిపించడానికి ప్రతిరోజు ఈ సింధూరం అయితే ధరించట్లేదు. దీనికి ఒక ప్రత్యేక కారణం ఉంది నాయనా అని హనుమంతుడికి చెప్పగా, అప్పుడు హనుమంతుడు అమ్మ అదేంటో నాకు కూడా చెప్పవగా అనగా సీతమ్మ తల్లి ఇలా చెప్పిందట. వివాహమైన ప్రతి మహిళ నుదిటి పైన సింధూరం పెట్టుకోవడం వల్ల తన భర్త యొక్క ఆయుష్షు వందింతలు పెరుగుతుంది. ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉంటారు అని చెప్పగా, మరి నువ్వెందుకు పెట్టుకుంటున్నావమ్మా అని చెప్పి హనుమంతుడు అడగ్గా, నేను కూడా ఒక ఇల్లాలినే, నేను పెట్టుకునే ఈ సింధూరం వల్ల మీ ప్రభువు యొక్క ఆయువు కూడా పెరుగుతుంది. 10 కాలాలు చల్లగా ఉండి అందరినీ దీవిస్తూ ఉంటారు నా ప్రభు అని చెప్పి సీతామాత చెప్పగానే, ఇంకా హనుమంతుడు తల్లి నువ్వు ప్రతిరోజు సింధూరం ధరించడం వల్ల ప్రభు క్షేమంగా ఉంటున్నారా అని చెప్పి మళ్ళీ అడగ్గా, అవును నాయన అని చెప్పి సీతామాత బదులిచ్చి అక్కడ సింధూరం పెట్టి తనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతే హనుమంతుడు ఏం చేశారంటే, సీతమ్మ వారు అలంకరించుకునే సింధూరం ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదా, అది చేతిలోకి తీసుకొని పక్కన ఉన్న నూనె సింధూరం మొత్తం కలిపేశారంట. అలా నూనె సింధూరం కలిపిన దాన్ని అయితే సీతమ్మ తల్లి నుదిటిన పెట్టుకుంటుంది కాబట్టి తను పెట్టుకునే కొంచెం సింధూరం వల్ల స్వామి ఆయుష్ కొంచెం పెరిగితే నేను నా శరీరం అంతా ఈ సింధూరం రుద్దుకుంటాను. ఇలా రుద్దుకుంటే నా ప్రభువు యొక్క ఆయుష్ అనేది ఇంకా పెరుగుతుంది అని చెప్పి హనుమంతుడైతే మొత్తం తన శరీరం నిండా కొంచెం కూడా ఖాళీ లేకుండా అక్కడున్న సింధూరాన్ని ఆయిల్లో కలిపేసి మొత్తం రుద్దుకొని అయితే బయటికి వస్తుంటే ఎదురు నుంచి లక్ష్మణుడు వచ్చిండంట. లక్ష్మణుడు హనుమంతుని చూసి నవ్వి, హనుమ ఏంటి నువ్వు ఇంత విచిత్రంగా తయారైనావు? ఏం రుద్దుకున్నావు? నీ రూపం ఎట్లుంది అని చెప్పి పకపక నవ్విండంట. నవ్విన తర్వాత హనుమంతుడు లక్ష్మణుని కొంచెం కళ్ళు పెద్దగా చేసి చూశాడంట. ఆ! లేదు లేదు హనుమ, నువ్వెందుకు ఇట్లా చేసినావో అర్థం కాలేదు. ఏంటి దీని వెనుకున్న కారణము? ఇట్లెందుకు రుద్దుకున్నావు అని చెప్పి లక్ష్మణుడు అడగగా, మరి సీతామాత రాముల వారి క్షేమం కోసం కొంచెం సింధూరం నిదుటున పెట్టుకుంటే రాముల వారు క్షేమంగా ఉంటారంట. తన ఆయువు పెరుగుతుందంట. మరి నిత్యం నేను శ్రీరామచంద్రుల వారిని స్మరిస్తూ ఉంటాము. రోజు శ్రీరామచంద్రుల వారి నామమే భుజిస్తూ ఉంటాను. మరి సీతమ్మ పెట్టుకునే కొంచెం సింధూరం వల్ల ప్రభు ఆయువు పెరిగితే నేను రోజు శ్రీరాముల వారిని స్మరిస్తూ తన నామ జపమే నేను భుజిస్తూ ఉంటాను. మరి సీతమ్మ వారు పెట్టుకునే ఆ సింధూరం కన్నా నేను నా శరీరం మొత్తం సింధూరం రుద్దుకుంటే నా ప్రభువు యొక్క ఆయుష్ క్షేమం అనేది ఇంకా పెరుగుతుంది అని చెప్పి ఇలా నా శరీరం అంతా సింధూరం పెట్టుకున్నాను అని చెప్పగానే లక్ష్మణుడైతే మన హనుమంతుడిని ప్రశంసించాడంట. శ్రీరాముల వారు కూడా నీ రూపం ఇలాగే ఉంటుంది. నువ్వు ఇలా ఉండడం వల్లనే నేను క్షేమంగా ఉంటాను హనుమ అని చెప్పడంతోనే ఇంకా హనుమంతుడు ఎప్పుడైనా సరే సింధూరంతోనే మనకు దర్శనమిస్తారని వాళ్ళైతే టెంపుల్ వాళ్ళే మనకు చెప్పిండ్రు. ఇక అందుకే ప్రతి గుడిలోనూ శ్రీరామచంద్రుడికి నచ్చినట్టుగా సింధూరం పూసుకొని ఉన్న హనుమంతుడు మనకైతే దర్శనం ఇస్తారు. నేను ఇంతకు ముందుకు చాలాసార్లు అనుకునేది హనుమంతుడికి ఎందుకు ఆరెంజ్ కలర్ పూస్తారు పూస్తారు అని చెప్పి. కానీ నేను అయోధ్యకు వెళ్ళిన తర్వాత నేను చిన్నప్పుడు అనుకునేదాన్ని. ఆ అనుకునేదానికి ఇప్పుడైతే నాకు తెలిసిందనమాట. తెలిసినాక చాలా మంచిగా అనిపించింది. మరి మీ అందరికీ ఈ విషయం ముందే తెలుసా లేదా కూడా కామెంట్ చేసి చెప్పండి. మేమైతే ఇంకా రాముల వారి దర్శనం కోసం అయితే వచ్చేసాము.
గుడిలో అయితే ఇంకా మరమ్మతులు జరుగుతూనే ఉన్నాయి. గుడిలో ఎక్కడ చూసినా కూడా పనులు చేస్తూనే ఉన్నారు. కానీ గుడైతే చూడడానికి మంచిగా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా! చాలామంది దర్శనానికి ఉన్నారు. కానీ మరీ అంత ఎక్కువగా లేదు. మొన్న శ్రీరామనవమికైతే ఇక్కడైతే కాలు పెట్టరాని అంతగా జనం ఉన్నారని చెప్పి నేను న్యూస్‌లో చదివాను. నేనేమనుకున్నానంటే దర్శనానికి వెళ్ళేటప్పుడు మొత్తం హడావిడి ఉంటదేమో, ఎక్కువ లైన్‌లు ఉంటాయేమో అని అనుకున్నాను. కానీ అట్లేం లేదు. నిమ్మలంగానే దర్శనం అయితే అయిపోయింది. మేము దర్శనం చేసుకునేటందుకు ముందుగా ఇక్కడ లాకర్స్ ఉన్నాయన్నమాట. లాకర్స్‌లో మేము పెట్టుకున్న వాచి గాని, మా దగ్గరున్న బ్యాగ్సు, ఫోన్‌లు అవన్నీ అయితే అక్కడ లాకర్‌లో పెట్టి రాముల వారిని దర్శించుకొని మళ్ళీ వచ్చిన తర్వాత ఈ చిన్న వీడియో క్లిప్ అనేది తీశాను. రాములవారి దర్శనం అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. గర్భగుడిలోకి వెళ్ళగానే రాముల వారు ఎంత ప్రకాశిస్తూ కనిపించారో మొన్న తెలుసు కదా! శ్రీరామ నవమి రోజు డైరెక్ట్‌గా సూర్యకిరణాలు శ్రీరామచంద్రుల వారికి తిలకంగా అయితే పడ్డాయి కదా! నేను ఆ సన్నివేశం చూడాలి అని చెప్పేసి నేను చాలా అబ్జర్వ్ చేశాను. రాముల వారిని ప్రతి చోటు క్లియర్‌గా అయితే అబ్జర్వ్ చేశాననమాట. మంచిగా నలుపు రంగు కలర్‌లో రాముల వారు తనకి అలంకరించిన నగలు గోల్డ్ కలర్‌లో, గర్భగుడిలో ఎల్‌ఈడీ లైట్స్ ఇవన్నీ చూసి అయితే రాముడైతే కళకళ మెరుస్తున్నట్టుగా నాకనిపించింది. లోపల గుడిలో కూడా ప్రతి స్తంభానికి రాముడికి సంబంధించిన ప్రతి ఒక్క ఘట్టాన్ని నీట్‌గా అయితే అమర్చారు. చూడ్డానికైతే రెండు కళ్ళు చాలట్లేదు. అంత ప్రశాంతంగా కూడా దర్శనం అయిపోయింది. ఇంకా మేమైతే రిటర్న్ వచ్చేస్తున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత నాకైతే నా మనసులో ఒకటే క్వెషన్ అనమాట. ఏంటి అంటే, ఇప్పుడు మనం దేవుళ్ళలో మంచి భార్యాభర్తలు అని చెప్పి ఆదర్శంగా చూస్తాం కదా! దాంట్లో శివ పార్వతి, తర్వాతొచ్చేసి సీతారామ. ఇప్పుడు పేర్లో అయినా సరే రామ, సీత అనకుండా మనం సీతారాముల వారు అని చెప్పి అంటాం కదా! మరి అలాంటి రాముడి లైఫ్‌లో ముఖ్యమైన పాత్ర సీతాదేవిది కదా! ఎక్కడైనా సరే సీతమ్మ వారు లేకుండా రాముల వారిని మనం పూజించము. కానీ ఈ అయోధ్యలో మాత్రం సీతమ్మ వారు లేకుండా రాముని వారి విగ్రహాన్ని ఒక్కటినే ఇక్కడైతే ప్రతిష్ఠించారు. ఇది ఎందుకా అని చెప్పి నా మైండ్‌లో అయితే ఒకటే క్వెషన్ అనమాట.
మరి అలాంటిది సీతమ్మ తల్లి లేనిదే రాముల వారిని ఒక్కటినే ఎందుకు ప్రతిష్ఠించారు అని ఒక డౌట్ అనమాట. మరి మీలో దీనికి ఆన్సర్ ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. అయితే మేము ఇక్కడ వాళ్ళని అడిగిన తర్వాత వాళ్ళు ఏం చెప్పిండ్రంటే, ఇప్పుడు సీతారాముల కళ్యాణం వరకే సీతారామ కలిసి ఉన్నారు. తర్వాత వనవాసం చేశారు. వనవాసం చేసిన తర్వాత మళ్ళీ రాముని తీసుకొచ్చి మేము ఇక్కడైతే పట్టాభిషేకం చేసాం. పట్టాభిషేకం చేసిన తర్వాత ఒక చాకలి వాళ్ళ మాట విన్న తర్వాత రాముల వారు ఏం చేస్తారంటే, సీతమ్మ తల్లిని వనవాసంకి వదిలిపెట్టి తానే కొన్నేళ్ల వరకు ఒంటరిగా రాజ్యాన్ని పరిపాలించాం కాబట్టి పరిపాలించే టైంలో భక్తులందరినీ తన బిడ్డలుగా భావించి చూసుకున్నారు. అందుకే మేము రామయ్య తండ్రిగా భావించి మా తండ్రి గారిని ఒక్కరినే ప్రతిష్ఠించుకున్నామని చెప్పి ఇక్కడ వాళ్ళైతే చెప్పినారు. అది కూడా వచ్చేటప్పుడు ఆటో అతన్ని అడిగితే తనైతే చెప్పిండు. మరి దీంట్లో ఎంతవరకు నిజమో అబద్ధమో నాకైతే తెలీదు. దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ మాకి ఒక చిన్న ప్రసాదం లాగా పెట్టారన్నమాట. దాంట్లో కొంచెం కొర్ర బియ్యము, తర్వాత కొన్ని రకాల కూరగాయలు వేసి ఒక చిన్న కప్పులో పెడితే అది తిన్న తర్వాత మాకు ఆకలి అవుతుంది కానీ వచ్చేటప్పుడు కీరా, బనానా అయితే తీసుకొని మా రూమ్కి అయితే ఆటోలోనే వచ్చేసినాం. దర్శనం అయితే మంచిగా తొందరగానే అయిపోయింది. ఎక్కువ అలసిపోయినట్టు అనిపించలేదన్నమాట. పొద్దున 9 గంటలకి రూమ్లో నుంచి బయటికి వస్తే మళ్ళీ మేము తిరిగి రూమ్కి వెళ్ళడానికి మధ్యాహ్నం 2:30 అయిపోయింది.
నీకు భయం ఉందా ఆయనకు? అమ్మో అమ్మో, నాని చిన్నగా చిన్నగా అంటే ఏంటి నాన్న? స్లోగానా? దేనికి స్లోగా? చిన్నగా అంటే స్లోగా అంటే మరి దేనికి స్లోగా? దేనికి నాన్న? ఏంది చెప్పు.
పకోడీ.
ఏయ్ జాగ్రత్త, కింద చూసుకుంటా. ఇది చూడు, మంచిగా ఉంది ఫోటో. ఎట్లా ఫోటో దిగు, అందుకే వీడియో. అయిపోయిందా నీ దర్శనం? ఏమేమి చూసినావు సారా?
అయోధ్య రామయ్య దర్శనం.
ఎట్లా ఉంది? మంచిగా అనిపించిందా?
బాగుంది.
నువ్వు గిట్లే సగం సగం చెప్పినావు అనుకో, నేను వీడియోలో పెట్టా.
పెట్టక్.
పూర్తిగా చెప్పినావు అనుకో, పెడతా.
పెట్టక్ పెట్టక్.
నువ్వు నాడు.
ఇక మా అత్తమ్మ, మా మామయ్య దర్శనం అయిన తరువాత వాళ్ళైతే ఒకటే నవ్వుకుంటుండ్రనమాట. వాళ్ళకి ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక మేము రూమ్‌కొచ్చే దారిలో ఇవి ఉన్నాయన్నమాట. ఇవేంటి అంటే ఇక్కడ రైల్వే స్టేషన్‌లో పనిచేస్తారు కదా! వాళ్ళకి ఉండడానికి ఒక ఇల్లులాగా చేశారనమాట. చూడడానికి రైల్వే బోగి ఉంటది చూడండి, అట్లుంది. కానీ లోపల మస్తు బెర్తులైతే ఉన్నాయి. చూడడానికైతే చాలా మంచిగుంది. ఏసీ కూడా ఉందనమాట. ఇక దర్శనం అయిపోయింది. కొంచెం తిన్నాము. కీరా బనానా తీసుకొనైతే రూమ్‌కొచ్చేసాము. ఇలా ఆఫ్టర్‌నూన్ 3 వరకైతే ఈ వ్లాగ్ కంప్లీట్ చేశాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే మాత్రం క్షమించండి. ఎందుకంటే నాకు తెలీదు, తెలుసుకొని చెప్పాను మీ అందరికీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.